ఎన్నికల వేళ నగదు తరలింపుపై అధికారులు గట్టి నిఘా పెట్టారు. ఎక్కడికక్కడ వాహనాలు తనిఖీ చేస్తున్నారు. ఈ క్రమంలో రహస్యంగా తరలిస్తున్న క్యాష్ పెద్ద మొత్తంలో పట్టుకుంటున్నారు అధికారులు. తాజాగా మెదక్ జిల్లా మాసాయిపేటలో 88,43,000 నగదును పోలీసులు పట్టుకున్నారు. స్విఫ్ట్ కార్లో ఈ మొత్తాన్ని తరలిస్తున్న ఇద్దరు వ్యక్తులను అదుపులోకి తీసుకున్నారు. బీఆర్ఎస్ ఎంపీ అభ్యర్థికి చెందిన నగదుగా ఆరోపణలు వస్తున్నాయి.
ఎలక్షన్ కోడ్ ఉంది. వాళ్ళు తీయద్దన్నారు సార్. చేయదు రాదు అది ఏందో.
హలో
ఇక్కడ తనిఖీ చేయగా TS 35F 4014 అనే స్విఫ్ట్ డిజైర్ కార్లో తనిఖీ చేయగా దాంట్లో 27 చిన్న స్మాల్ ప్యాకెట్స్ ఉన్నాయి.
Vijay
అవన్నీ పంచుల సమక్షంలో పంచనామా నిర్వహించగా 88,43,000 ఉన్నాయి.
తమ్ముడు
ఏ పార్టీ ఎక్కడికి తరలిస్తున్నారు వీటిని?
అవన్నీ మేము చెప్తాం ఇన్వెస్టిగేషన్ వాళ్ళని తీసుకెళ్ళిన తర్వాత.
సార్,
అవన్నీ ఫర్దర్ వాళ్ళతో మాట్లాడిన తర్వాత క్లారిటీ వస్తుంది.
ఎంతమందిని అదుపులోకి తీసుకున్నారు ఇప్పుడు?
ప్రస్తుతానికి ఇద్దరు ఉన్నారు, వాళ్ళతో మాట్లాడాలి.
సార్, ఇంకా కొన్ని వెహికల్స్ కూడా పోయినాయని చెప్పేసి అంటున్నారు
మేము 2 వెహికల్స్ మా దగ్గర ఇప్పుడు ప్రస్తుతం కస్టడీలో ఉన్నాయి.
సార్. రెండు వెహికల్స్
సార్ ప్రస్తుతం.
ఇద్దరు పర్సన్స్ ఉన్నారు.
సార్.